హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. మనం bommarillu లోని vasundhara గారి రచన noorukatlapishacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. అందులోని ముప్పై మూడవ కథ సరస్వతి ప్రసన్నత ఇప్పుడు చెప్పుకుందామండి. ఇక కథలోకి వెళ్దామా? పూర్వం చండీపురంలో గానయ్య అనే ఒక సంగీత విద్వాంసుడు ఉండేవాడు. అతడు తనకు వచ్చిన విద్యను పది మందికి నేర్పుతూ పొట్ట పోషించుకునేవాడు. అతడి శిష్యులందరిలోకి చంద్రయ్య అనేవాడు చురుకైనవాడు. వాణిపురం నగరానికి చెందిన చంద్రయ్యకు అయిన వాళ్ళెవరూ లేరు. అతడికి సంగీతం నేర్చుకోవాలని మహా కోరిక. అలా గానయ్య వద్ద శిష్యుడిగా చేరాడు. శ్రద్ధగా ఏకాగ్రతతో సాధన చేసి త్వరలోనే గానయ్య శిష్యులనందరినీ మించిపోయాడు. ఏడాది గడిచేసరికి గానయ్య అతడితో, నీ విద్యాభ్యాసం పూర్తయింది, ఇక నీవు సభల్లో పాడవచ్చు, పది మందికి విద్య నేర్పవచ్చు అన్నాడు. చంద్రయ్య సంతోషించలేదు. గురువర్య, సంగీతం మహాసాగరమైతే నేను నేర్చినది నీటి బొట్టంత. మీ దగ్గరే ఉండి మిమ్మల్ని సేవించుకుంటూ మరిన్ని సంగీత రహస్యాలు తెలుసుకుంటాను అన్నాడు. గానయ్య కాసేపు ఆలోచించి, ప్రపంచంలో సుఖంగా బ్రతకడానికి, పది మందిని మెప్పించడానికి ఇంతవరకు నువ్వు నేర్చిన విద్య చాలు. ఇంకా నేర్చుకోవడం వల్ల ఆత్మతృప్తి తప్ప వేరే ప్రయోజనం ఉండదు. అదీ కాక నీవు ఇప్పటికంటే చాలా ఎక్కువ కృషి చేయవలసి ఉంటుంది. అందుకు సిద్ధమేనా అన్నాడు. చంద్రయ్య మారు ఆలోచన లేకుండా సరేనన్నాడు. అయితే ఒక ఏడాది పాటు నీవు రోజు కొన్ని కఠోర నియమాలు పాటించాలి. తెల్లవారుజామునే లేచి చన్నీళ్లతో స్నానం చేయాలి. తర్వాత మూడు ఘడియల పాటు సరస్వతిని ఉపాసించాలి. పది మంది విద్యార్థులకు ఉచితంగా సంగీతం నేర్పాలి. వారికి ఒక పూట కడుపు నిండా తిండి పెట్టాలి. నీవు కూడా వారితో పాటే భోజనం చేయాలి. ప్రతి రాత్రి ఉపవాసం ఉండాలి. అలా ఏడాది గడిచేసరికి వెయ్యి బంగారు నాణేలు కూడబెట్టి తెచ్చి నాకివ్వాలి. ఆ డబ్బు స్వయం కృషితో సంపాదించాలి. దానంగా పొందకూడదు. డబ్బు కోసం సంగీతాన్ని వాడకూడదు అన్నాడు గానయ్య. చంద్రయ్య సరేనని తన నగరానికి తిరిగి వెళ్ళి గురువు చెప్పినట్లే చేస్తూ పది మంది శిష్యులకి సంగీతం ఉచితంగా నేర్పసాగాడు. తన శిష్యులకి రోజు ఓ పూట తిండి పెట్టడానికి కూడా చంద్రయ్య వద్ద తగినంత డబ్బు లేదు.
అందుకని వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి అడిగి పనులు చేసేవాడు. వాళ్ళేం చెప్పినా చిన్నబుచ్చుకునేవాడు కాదు. కానీ అతడి సంపాదన శిష్యుల తిండికే చాలేది కాదు. తప్పనిసరి పరిస్థితుల్లో చంద్రయ్య రాజమల్లు అనే షావుకారు వద్ద అప్పు చేశాడు. అలా ఓ నెల గడిచినా అతడి సంపాదనలో ఏ మార్పు లేదు. అప్పు మాత్రం పెరుగుతోంది. ఒక్కగానొక్క మనిషి చంద్రయ్యకి ఇంత డబ్బు ఎందుకు అవసరపడుతోందని రాజమల్లుకి ఆశ్చర్యం కలిగింది. వాకబు చేసి చంద్రయ్య ఏం చేస్తున్నది తెలుసుకున్నాడు. చంద్రయ్య బాగా దుబారా మనిషని అతనికి అనిపించింది. ఒకరోజు రాజమల్లు చంద్రయ్యను కలుసుకుని, కొందరికి ఉచితంగా సంగీతం చెబుతున్నావు, భోజనాలు పెడుతున్నావు, అందుకు నా దగ్గర అప్పు చేస్తున్నావు. ఇదంతా ఎందుకు చేస్తున్నావు? ఈ అప్పెలా తీరుస్తావు? నీ వ్యవహారం నాకేం అర్థం కావడం లేదు అని అడిగాడు. చంద్రయ్య ఆయనకు తన కథ చెప్పి, డబ్బు కూడబెట్టాలని ఇదంతా చేస్తున్నాను. సరస్వతి కటాక్షిస్తే ఏడాదిలోగా అప్పు తీరి వెయ్యి బంగారు నాణాలు కూడబెట్టగలను. ఎలాగైనా నీ అప్పు తీర్చాలి, లేకపోతే నా ఆశయం నెరవేరదు అన్నాడు. రాజమల్లు అతడి మీద జాలిపడి, అయ్యో, నీకు బొత్తిగా లోకజ్ఞానం ఉన్నట్లు లేదు. ఇలా ఎంతకాలం శ్రమపడినా డబ్బు కూడబెట్టలేవు, నా అప్పు తీర్చలేవు. నేను చెప్పినట్లు చేయి, డబ్బు నీకు నేనిస్తాను అన్నాడు. ఊరికే ఎవరి దగ్గర డబ్బు తీసుకోను. నీకేదైనా పనుంటే చెప్పు, ఆ పని చేసి ప్రతిఫలంగా నీ నుంచి డబ్బు తీసుకుంటాను అన్నాడు చంద్రయ్య. నా పని నువ్వేం చేయగలవు అని రాజమల్లు వెటకారంగా నవ్వాడు. అది ఇది అని లేదు, నువ్వేది చెబితే అదే చేస్తాను అన్నాడు చంద్రయ్య తడుముకోకుండా. అయితే రోజుకు పది బంగారు నాణాలు ఇస్తాను. ఒంటి మీద గోచి తప్ప మరేమీ లేకుండా ఊళ్ళో ఈ చివరి నుంచి ఆ చివరకు పరిగెత్తి వెనక్కి రాగలవా అన్నాడు రాజమల్లు వేళాకోళంగా. చంద్రయ్య కాసేపు ఆలోచించి, ఉదయం చన్నీళ్ల స్నానం, సరస్వతి ఉపాసన, శిష్యులకు సంగీత బోధన చేయాలి. నువ్వు చెప్పిన పని చేయడానికి సాయంత్రాలు మాత్రమే నాకు వీలు. అందుకు నువ్వు ఒప్పుకుంటే నేను సిద్ధమే అన్నాడు. డబ్బు కోసం ఒక సంగీత విద్వాంసుడు గోచి ఒకటే ధరించి ఊళ్ళో అటూ ఇటూ పరిగెత్తడానికి సిద్ధపడతాడని రాజమల్లు ఊహించలేదు. అయినా జరిగినప్పటి మాట కదా అని మనసులో అనుకుని చంద్రయ్య షరతుకి సరేనన్నాడు. ఆ రోజు సాయంత్రం చంద్రయ్య ఒంటి మీద గోచి మాత్రం ఉంచుకుని రాజమల్లు చెప్పినట్లే ఊళ్ళో పరుగులు తీశాడు. నగరంలో అందరూ విడ్డూరంగా చెప్పుకున్నారు. అన్న ప్రకారం చంద్రయ్యకి ఆ రోజుకి పది బంగారు నాణేలు ఇచ్చాడు రాజమల్లు.
ఇందులోంచి ఇంతవరకు నీ బాకీ ఎంతో లెక్క కట్టి తీసుకో అన్నాడు చంద్రయ్య. రాజమల్లు ఐదు బంగారు నాణాలు వెనక్కు తీసుకుని, నీ నెలసరి వ్యయం అంతా కలిపి మొత్తం ఐదు బంగారు నాణాలవుతుంది అన్నాడు. అప్పట్నుంచి చంద్రయ్య ప్రతిరోజు సాయంత్రాలు ఊళ్ళో గోచీపాతరాయుడిలా పరుగులు తీసేవాడు. రాజమల్లు అతడికి పది బంగారు నాణాలు ఇచ్చేవాడు. ఊరంతా ఇది వింతగా చెప్పుకోసాగారు. చాలామంది చంద్రయ్యను వేళాకోళం చేసేవారు. కొంతమంది అల్లరి పిల్లలు అతడి వెంటపడి మీద రాళ్ళు అవి విసిరేవారు. చంద్రయ్య వేటిని పట్టించుకునేవాడు కాదు. డబ్బు కోసం చంద్రయ్య చేస్తున్న ఈ పని శిష్యులకు నచ్చలేదు. వాళ్లలో కొందరు, నీకు శిష్యులమని చెప్పుకోవడం మాకు సిగ్గుచేటు, నీ పద్ధతి మార్చుకోకుంటే మేం వేరే గురువును ఆశ్రయిస్తాం అన్నారు. అలా చెయ్యొద్దని చంద్రయ్య వాళ్ళని బ్రతిమలాడాడు. వాళ్ళు ససేమిరా అంటే చివరికి శిష్యుల్లో ప్రతి ఒక్కరికి ప్రతి నెల తలో పది బంగారు నాణాలు ఇస్తానని మాటిచ్చాడు. డబ్బు కోసం ఆశపడి చివరకు వాళ్ళందరూ ఒప్పుకున్నారు. అయినా వాళ్ళకి అతడంటే వేళాకోళంగా ఉండేది. సంగీత బోధన సమయంలో గురువుని ఆట పట్టించాలనుకునేవారు. కానీ చంద్రయ్య గొంతెత్తి రాగాలాపన చేయగానే వారు సర్వం మరచిపోయి గురువుతో శృతి కలిపేవారు. కేవలం సంగీతం కారణంగా వారికి గురువుపై భక్తిభావం ఏర్పడింది. అలా ఎనిమిది నెలలు గడిచాక ఒకరోజు చంద్రయ్య రాజమల్లుని కలుసుకుని, ఇక నాకు నీ డబ్బు అవసరం తీరిపోయింది అన్నాడు. రాజమల్లు ఆశ్చర్యపడి, అదేమిటి, నీ వ్రతదీక్ష ముగియడానికి ఇంకా నాలుగు నెలలు గడువున్నదిగా అన్నాడు. ఆ నాలుగు నెలలకు నా శిష్యులకివ్వడానికి వారి భోజన సదుపాయానికి సరిపోగా ఇంకా నా దగ్గర వెయ్యికి పైగా బంగారు నాణాలు మిగులుతాయి అన్నాడు చంద్రయ్య. అయ్యో, నీ పని జరిగిపోయిందని నా వినోదాన్ని ఆపడం న్యాయమా? ఇంతకు ముందు నేను చిన్న చిన్న జబ్బులతో బాధపడేవాణ్ణి. నువ్విచ్చిన వినోదం వల్ల ఇప్పుడు నా ఆరోగ్యం పూర్తిగా చక్కబడింది. నీ వ్రతదీక్ష ముగిసే వరకు ఇదే విధంగా ఊళ్ళో పరిగెత్తావనుకో, నా పాత జబ్బులు ఈ జన్మకు తిరగబెట్టవు. నా మీద దయుంచి నాకు ఈ సాయం చేసి పెట్టు అన్నాడు రాజమల్లు. నీ ఆరోగ్యం కోసమైతే తప్పక అలాగే పరిగెత్తగలను, కానీ నాకు ఇక నుంచి డబ్బు అవసరం లేదు. కాబట్టి నేటి నుంచి నీకోసం ఉచితంగా పరిగెడతాను అన్నాడు చంద్రయ్య అమాయకంగా. ఈ మాటలకు రాజమల్లు ముందు తెల్లబోయాడు. తర్వాత నెమ్మదిగా, ఇంతకాలం నీకు అవసరమని డబ్బు దానంగా ఇచ్చాననుకున్నావా? నిజం చెబుతున్నాను విను. నీ మీద నేను, నా సాటి షావుకారులు ఒక పందెం కాసుకున్నాం. నువ్వు నీ వ్రతదీక్షని మధ్యలో వదిలేస్తావన్నారు వాళ్ళు. వదలవన్నాను నేను. వ్రతం పూర్తయ్యేదాకా నీ చేత ఇలాగే పరుగులు పెట్టిస్తే నేను నీకిచ్చిన దానికి రెట్టింపు డబ్బు నాకు ఇస్తామన్నారు. అంటే ఇది మనమిద్దరము కలిసి చేస్తున్న వ్యాపారం అన్నమాట. ఇందులో కృషి నీది, తెలివి నాది. ఇద్దరికీ చెరిసగం వాటా. నేను నీకిచ్చేది నీ వాటా మాత్రమే. అది నువ్వు కాదనకూడదు. ఇప్పుడు నువ్వు మధ్యలో ఆపేశావంటే నేను చాలా నష్టపోతాను అన్నాడు. చంద్రయ్య ఊళ్ళో ఎప్పటిలా పరుగు కొనసాగించడానికి షావుకారు నుంచి డబ్బు తీసుకునేందుకు ఒప్పుకున్నాడు. అలా మరికొన్ని నెలలు గడిచాయి. ఇక చంద్రయ్య వ్రతదీక్ష ముగియడానికి నాలుగు రోజులుంది. ఆ రాత్రి చంద్రయ్య ఇంట్లో దొంగ పడ్డాడు. ఇంట్లో ఉన్న డబ్బు మూటకట్టి తీసుకుని పారిపోతూ చంద్రయ్యకి దొరికిపోయాడు. భయపడిన దొంగ అతనికి డబ్బు మూట వెనక్కిచ్చి తనను వదిలిపెట్టమని కాళ్ల మీద పడ్డాడు. చంద్రయ్య అతన్ని లేవనెత్తాడు. శాంతంగా ఆ మూటలోంచి వెయ్యి బంగారు నాణాలు ఎంచి తీసుకున్నాడు. ఆ మూటని దొంగకి ఇచ్చేసి, ఈ డబ్బుతో నీ అవసరం గడుపుకో, నేను తీసుకున్న డబ్బు నా వ్రతదీక్ష కోసం అట్టే పెట్టుకున్నాను అన్నాడు. దొంగ వెంటనే చంద్రయ్యకు పాదాభివందనం చేసి, తమరు మహాత్ములు, మీ డబ్బు దోచుకుంటే నేను నరకానికి పోతాను అని ఆ డబ్బుల మూటను అక్కడే వదిలి వెళ్ళిపోయాడు. మొత్తం మీద చంద్రయ్య వ్రతదీక్ష ముగిసింది. అతడు ముందు రాజమల్లును కలుసుకుని, నీ దయ వల్ల నా వ్రతదీక్ష ముగిసింది, నీకు నా కృతజ్ఞతలు అన్నాడు. రాజమల్లు వెంటనే చంద్రయ్యకు పాదాభివందనం చేసి, నీవు మహాత్ముడివి, ఇన్నాళ్ళు నలుగురు నిన్ను చూసి నవ్వేలా చేసినందుకు నన్ను మన్నించు అన్నాడు. నన్ను సరస్వతీదేవి కటాక్షించడం వల్లే నువ్వలా చేశావు, లేకుంటే నా వ్రతదీక్ష నెరవేరేది కాదు. ఇక నలుగురు నన్ను చూసి నవ్విన విషయం నాకు తెలియనే తెలియదు. నేను నగర వీధుల్లో పరిగెడుతున్నప్పుడు నాకు ముందు సరస్వతీదేవి రూపం ఒక్కటే కనపడేది. నా చెవులలో ఆ దేవి గానం మాత్రమే వినిపించేది అన్నాడు చంద్రయ్య. తర్వాత చంద్రయ్య తన గురువు గానయ్యను కలుసుకుని తన వద్దనున్న వెయ్యి బంగారు నాణాలు ఆయనకిచ్చి, గురువర్య, మీరు చెప్పిన విధులన్నీ ఒక్కటి కూడా తప్పకుండా ఆచరించాను. ఇక మీరు నన్ను అనుగ్రహించండి అన్నాడు. గానయ్య ఎప్పటికప్పుడు చంద్రయ్య గురించి తెలుసుకుంటూనే ఉన్నాడు. అందువల్ల ఆయన మళ్ళీ వివరాలు అడగకుండా, ఏడాదిలో ఇంత డబ్బు కూడబెట్టడానికి నువ్వెంతో శ్రమపడి ఉంటావు, మరి ఇప్పుడు ఈ డబ్బు నాకు ఇవ్వాలంటే నీకు చాలా బాధగా ఉండి ఉండాలి, అవునా అని అడిగాడు.
చంద్రయ్య తల అడ్డంగా ఊపి, గురువర్య, ఈ ఏడాదిలో నేనేం చేసినా విద్యాతృష్ణతోనే చేశాను. అనుకున్నది సాధించానన్న తృప్తి తప్ప నాకిప్పుడు ఎటువంటి బాధ లేదు అన్నాడు. గానయ్య వెంటనే, బాబు చంద్రయ్య, నీకు విద్య నేర్పగల శక్తి నాకు లేదు. సంగీతాన్ని కూలంకషంగా అభ్యసించడానికి ఏం చేయాలో నా గురువు చెప్పగా తెలుసుకున్నాను గాని నీలా ఆచరించలేకపోయాను. నీకు చెప్పాను గాని నీవిలా ఆచరించగలవని నేను అనుకోలేదు. ఇప్పుడు నీవు నాకంటే గొప్పవాడివి. నీవు పలికిన ప్రతి పలుకు గానమవుతోంది. నీవు గొంతెత్తి ఆలపిస్తే అది రాగమవుతుంది. నీకు తగిన వాడినని అనుకుంటే గనక నువ్వే నన్ను శిష్యుడిగా స్వీకరించు అన్నాడు. చంద్రయ్యకి అప్పుడు అర్థమైంది, తానిప్పుడు సంగీతంలో నేర్చుకోవలసింది ఏమీ లేదు. ఏం తలుచుకుంటే అది మనసులో స్ఫురిస్తుంది. ఆ తర్వాత చంద్రయ్య గానయ్యను శిష్యుడిగా స్వీకరించాడు. నిష్కామంగా పలువురికి సంగీత బోధన చేస్తూ, ఫలాపేక్ష లేకుండా గానాలాపన చేస్తూ గొప్ప సంగీత విద్వాంసుడిగా ప్రసిద్ధి చెందాడు. వినయశీలుడు కథ చెప్పడం పూర్తి చేశాడు. షావుకారు రాజమల్లు తన వినోదం కోసం చంద్రయ్యను హింసించి ఉండవచ్చు, కానీ అందువల్ల ఓ మహాగాయకుడు ఉద్భవించాడు. ఇంతకాలం వినోదాల పేరిట నేను కొనసాగించిన హింసాకాండకు అటువంటి ప్రయోజనం కూడా లేదు అని ఆత్మవిమర్శ చేసుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.